Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం Egg Fry Chapathi ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఐదు చపాతీని తీసుకొని మేము చెప్పే విధానంలో కట్ చేసుకోండి. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని అరగంట నూనె వేసుకొని వేడైనాక కోడిగుడ్లు వేసుకొని స్లో ఫ్లేమ్ మీద పీసెస్ని బ్రేక్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. బాండీల్లో ఒకటిన్నర గంట నూనె వేసుకొని వేడైనాక అల్లం వెల్లుల్లి సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చి బఠానీలు దోరగా వేగినాక ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీన్స్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. మీరు కావాలంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. ఒక పెద్ద సైజు టమోటా వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్లు చికెన్ మసాలా వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. వేయించుకున్న గుడ్డును వేసుకొని కట్ చేసుకున్న చపాతీని వేసుకొని మసాలాలు పట్టేలా కలుపుకోవాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Egg Fry Chapathi రెడీ.